ఎలక్ట్రానిక్ మీడియాలో ఒక కథనం వచ్చింది. ఆ కథనంలో బ్రహ్మారెడ్డి గారు ఏదో ఏడు మర్డర్లు చేశారని, ఆయన అనవసరంగా ఈ గుళ్ళపాడు ఇన్సిడెంట్ని అక్రమ కేసులు బనాయించినట్టు ఎక్స్ఎమ్మెల్యే ఎక్స్ఎమ్మెల్యే తమ్ముడి మీద ఇటువంటి కథనం వచ్చింది. వాళ్ళు ఈ కథనం పూర్తి స్థాయిలో వాస్తవాలు తెలుసుకోకుండా వాళ్ళు ఇష్టారాజ్యంగా వాళ్ళు టీవీ అని వాళ్ళు స్టోరీ బోర్డులు వేసుకున్నారు. అందులో వాస్తవాలు కొన్ని మీ దృష్టికి తీసుకురావాలని, ప్రజల దృష్టికి తీసుకురావాలని మేమందరం ఇప్పుడు ఇక్కడ సమావేశమైనాం. బ్రహ్మారెడ్డి గారు రాజకీయంగా రెండుసార్లు ఓడిపోవచ్చు. వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు రెండుసార్లు ఎమ్మెల్యే గెలిచారు గతంలో. మొత్తం మూడు సార్లు వాళ్ళు ఎమ్మెల్యే చేశారు. ఇప్పుడు బ్రహ్మారెడ్డి గారు ప్రస్తుత ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయనకు ముప్పై మూడు వేల అత్యధిక మెజార్టీ ప్రజలు మాచర్ల ప్రజలు ఇచ్చారు. దాన్ని వాస్తవ దృష్టి పరిశీలించినప్పుడు బ్రహ్మారెడ్డి గారి మీద ఎటువంటి భావన ఉందో ప్రజలందరూ కూడా ఆ మెజార్టీ ఇవ్వటం వల్ల ప్రజల్లో కానీ వాస్తవ పరిస్థితులన్నీ మేము సాక్షి వాళ్ళు విచారించుకోవాల్సిందిగా కోరుతున్నాను. గతంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కావచ్చు, పిన్నెల్లి వెంకటరామరెడ్డి కావచ్చు, వాళ్ళ బాబాయ్ సుందరారెడ్డి కావచ్చు, లక్ష్మారెడ్డి గారు కావచ్చు, అందరూ ఆ పార్టీలో ఉన్నప్పటి నుంచి మేము వాళ్ళతో కలిసి ప్రయాణం చేశాం. వాస్తవాలన్నీ గతంలో ముస్లిం సోదరులు ఇద్దరు డబుల్ మర్డర్ జరిగినప్పుడు సుందరారెడ్డి టైంలో, తర్వాత పాపిరెడ్డి మర్డర్ కావచ్చు, మొన్న ఈ మధ్య జరిగిన జల్లయ్య మర్డర్ కావచ్చు, లేకపోతే గుళ్ళపాడులో చంద్రయ్య గారి మర్డర్ కావచ్చు, మరి ఈ అన్నిటికీ మా మీద డిసెంబర్ పదహారు గొడవలు కావచ్చు, మొన్న మొన్న రీసెంట్గా ఎలక్షన్స్ అప్పుడు మా రూమ్ మీద జరిగిన దాడి కావచ్చు, వాళ్ళ ఇంట్లో జరిగిన రాడ్లు, కత్తులు, సీసాలు, రాళ్ళు అన్ని రకాలుగా వాళ్ళ ఇంట్లో రూమ్ నిండా ట్రక్కు దొరికినది వాస్తవం కాదా? అంతేకాకుండా కారంపూడి మీద ఎంత యథేచ్ఛగా దాడులు జరిపారో వాళ్ళ నైజం తెలుస్తుంది. వాళ్ళ భావజాలం, వాళ్ళ ఆలోచనలు మాచర్ల ప్రజానీకానికి మొత్తానికి తెలుసు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ సాక్షి అక్రమ స్టోరీ బోర్డులు విచారించుకోకుండా, వాస్తవాలు తెలుసుకోకుండా వాళ్ళకు అనుకూలంగా మీడియాలో రాతలు మాటలు మాట్లాడటం ఎంతవరకు సబబు? ఇవన్నీ మాచర్ల ప్రజానీకం అందరికీ వాస్తవాలు తెలుసు. అవసరమైతే పార్క్ సెంటర్లో ఒక బ్యాలెట్ పెడదాం, రామకృష్ణ అంటే ఏంది, బ్రహ్మారెడ్డి గారు ఏందని, ఎవరేందనే దాని మీద ఒక బ్యాలెట్ పెడదాం, ప్రజానీకాన్ని ఓట్లు అడుగుదాం. దాని మీద ఎవరికి ఎక్కువ పర్సంటేజ్ వస్తుందో చూడండి, ఎవరు ఎటువంటి వాళ్ళు అనేది అర్థమవుతుంది. అంతేగాని అవాకులు చవాకులు టీవీ ఉంది, పేపర్ ఉందని రాస్తే మాత్రం ఇక్కడ ఎవరు సహించరు. ఇది పూర్తిగా నిరాధారమైన ఆరోపణలు. ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. ఆ డబుల్ మర్డర్ గుళ్ళపాడు దాని మీద, ముద్దాయి మీద, వాళ్ళ మీద జరిగిన దాని మీద ఇన్వెస్టిగేషన్లో లోతుగా విచారించే కొంది రకరకాల కథనాలు వస్తున్నాయి. పది లక్షలు అకౌంట్ టు అకౌంట్ మారినట్టు, లేదు వాళ్ళందరూ పోయి చర్చించినట్టు, మధ్య మడుగులో మాట్లాడుకున్నట్టు, ఇవన్నీ ఇన్వెస్టిగేషన్ ఉన్నప్పుడు మేము మాట్లాడడం కరెక్ట్ కాదు. అవి వాస్తవాలు వెలుగు చూస్తాయి తొందరలో. అంతేగాని ఇటువంటి వాటి వల్ల అతని ఖ్యాతి తగ్గదు. బ్రహ్మారెడ్డి గారి ఖ్యాతి, అతను ఎటువంటి వాడు ఏందనేది మొత్తం మాచర్ల ప్రజానీకానికి తెలుసు. ముప్పై మూడు వేలు మెజార్టీ ఇచ్చారంటే ఆయన మీద ఎటువంటి అభిప్రాయంతో ప్రజలు ఉన్నారో మీరు అందరూ అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇటువంటి సాక్షి మీడియాని అందరూ బ్యాన్ చేయాల్సిందిగా కోరుతున్నాం.